ఇప్పుడు మనము గుర్రంకొండ కోట వద్ద అయితే ఉన్నాము. గుర్రంకొండ కోటను మొత్తం చూద్దామండి. ఇది గుర్రంకొండ కోట వచ్చి Rangini Mahal అంటారు. ముందు వైపు ఇది కోట ముందు వైపు వచ్చి రెండు అంతస్తులుగా ఉంటుంది. వెనక వైపు అయితే 3 అంతస్తులుగా ఉంటుంది. ఇప్పుడు మనం చూస్తున్న ఈ యొక్క కోట పేరు వచ్చేసి Rangini Mahal, అంటే గుర్రంకొండ కోట వద్ద ఉంది. ఈ పురాతనమైన కోటను వచ్చేసి ఒకప్పుడు విజయనగర చక్రవర్తులు అయితే కట్టించారు. ఆ తర్వాత ఇదే కోట వద్ద మన టిప్పు సుల్తాన్ మేనమామ నవాబ్ మీర్ టిప్పు సుల్తాన్ మేనమామ నవాబ్ మీర్ రాజా అలీఖాన్ అయితే కట్టించాడు, ఉన్నాడు, పరిపాలన చేసినాడు. ఈ లోపల వేసి కోటలు చూద్దామండి. కోట మనకు వెళ్ళేటప్పుడు రెండు పిరంగులు అయితే మనం చూడవచ్చు. ఇక్కడ ఒక పిరంగి, అక్కడ ఒక పిరంగి. ఆ తర్వాత అక్కడి నుంచి అయితే కన్నా గుడిలోకి వెళ్ళొచ్చు. ఇక్కడ మెట్ల మార్గం అయితే చాలా విశాలంగా ఉన్నది. లోపల వేసి చూద్దాం. మెట్ల మార్గాన్ని పైకి వెళ్ళొచ్చు, చూద్దాం. కోట చూడండి. కోట లోపలికి అయితే మనం వచ్చినాము. లోపల ఇదంతా ఎంత ప్లేస్ లోపల చూడండి. కోట లోపల Rangini Mahal లోపల అనమాట ఇదంతా. బాత్రూమ్ ఉంది లోపల. లోపల వేసి ఇక్కడ రూమ్లు అన్నీ చూద్దామండి. ఇదే బాత్రూము. ఇప్పుడు మనం చూస్తున్న ఈ యొక్క రూమ్లో ఇక్కడ రెండు దాకా ఉన్నాయి. లోపల వేసి ఇంకా చూద్దాం. సారీ, పైన పురాతన కాలంలో కట్టినటువంటి టేకుతో కట్టినటువంటి అనమాట. యువతల వైపు పోవచ్చు. ఈ యొక్క చెక్కను మనం గమనిస్తేనా చాలా పురాతన కాలం నాటి ఇది. చూడండి ఎంత పురాతన కాలం నాటిగా. ఇక్కడ నుంచి మనం గుర్రంకొండ కోటను మొత్తం చూడవచ్చు. ఈ వెనక వైపు అనమాట.
ఇది బయట ప్లేస్ మొత్తం. గుర్రంకొండ కోటకు మనం లోపలికి వచ్చినప్పుడు ఇది వెనక వైపు ఇక్కడ ఒక రూమ్ చూడండి. ఇక్కడ పురాతన కాలం నుంచి కట్టినటువంటి కోట గోడలు అనమాట ఇవన్నీ. ఆ పైన వచ్చేసి కోట యొక్క పైన ఉండే ఆనవాళ్ళు. అక్కడ ఒక చిన్న గుడి కూడా ఉంది, నరసింహస్వామి గుడి. మనం వెళ్ళి అక్కడ కూడా చూడొచ్చు. మళ్ళీ గుర్రంకొండ కోట మనము లోపలికి వచ్చినప్పుడు ఈ యొక్క వెనక వైపు అనమాట. ఇక్కడ అది Rangini Mahal అనమాట. Rangini Mahal మనము 3 అంతస్తులు వెనక వైపు ఉంది లోపల అనమాట ఇదంతా. గుర్రంకొండ కోట లోపలికి వచ్చినప్పుడు మనం ఈ ప్లేస్ మొత్తం చూడవచ్చు లోపల. గుర్రంకొండ లోపలికి వచ్చినప్పుడు ఈ యొక్క భాగాలు చూడండి. ఇక్కడ 2 దారులు అయితే మనం చూడవచ్చు. ఆ ఎదురుగా ఉంది కదా, అది వంటశాల అనమాట. గుర్రంకొండ కోటకు లోపలికి వచ్చినప్పుడు మనము అక్కడ వంటశాల అయితే చూడవచ్చు. కనబడుతుంది కదా, అది వంటశాల. ఇదాని వచ్చి ఇక్కడ నుంచి మనం లోపలికి పోదాం, కిందికి పోదాము. ఇక్కడ నుంచి పోయేసి అక్కడ వంటశాల కూడా చూద్దాం. ఇక్కడ నుంచి మనము కిందికి పోవచ్చు. కట్టడాలు మాత్రం చాలా అద్భుతంగా ఉన్నాయి ఇక్కడ. పురాతన కాలం నాటి కట్టడాలు. ఈ యొక్క మెడికల్ నుంచి ఈ దాన్ని కూడా దిగచ్చు కిందికి. అది వచ్చేసి మనము వంటశాల బ్రిటిష్ వాళ్ళ కాలంలో కట్టించినారు. ఈ గుర్రంకొండ కోట పైన ఈ యొక్క మెడికల్ అన్ని దిగి ఇక్కడ కిందికి పోవచ్చు అనమాట. ఇదాన ఈ యొక్క కోట పైకి వెళ్ళేటప్పుడు ఈ యొక్క 2 ఎంట్రన్స్లు ఉండగా ఉన్నాయి. ఇక్కడ మనకు ఒకప్పుడు మనం చూస్తున్నాం కదా, మెడికల్ అన్ని దిగి వచ్చేటప్పుడు మనకు ఇక్కడ సైనికులు అయితే కూర్చుండే ప్లేస్ అయితే మనం చూడవచ్చు. ఇక్కడ అయితే ఏమైనా సైనికులు కూర్చుండే వాళ్ళంట ఈ యొక్క ప్లేస్లో. ఇదే కోట. ఇది పురాతన కాలం నాటి కోట గోడలు.
ఇప్పుడు మనము వంటశాల దగ్గరికి అయితే పోదాము. ఇక్కడ మనం వంటశాల ఇది చూడండి. ఇక్కడ మెడికల్ అయితే కానీ అప్పుడు కాలంలో కాబట్టి గోడలు అన్నీ. ఈ యొక్క గుర్రంకొండ కోటకు పక్కనే Rangini Mahal ఆనుకునే వంటశాలను అయితే చూడవచ్చు. ఇప్పుడు మనము వంటశాలను అయితే చూద్దాం లోపల వేసి. గుర్రంకొండ కోట ఈ యొక్క కోటకు ఎదురుగానే ఉందన్నమాట ఈ యొక్క వంటశాల. చాలా పురాతన కాలం నాటి గోడలు ఇవి. చాలా అద్భుతంగా ఉందనుకో. ఈ యొక్క వంటశాల వచ్చేసి బ్రిటిష్ వాళ్ళ కాలంలో అయితే కట్టించారని చెప్తున్నారు. ఇక్కడ మనకు ఒక వాళ్ళ రోల్ కూడా చూడొచ్చు. గోడలు మాత్రం మట్టి గోడలు ఇక్కడ. ఇదైతే సున్నంతో అయితే కట్టినారనమాట. ఫస్ట్ ఈ యొక్క లోపల వేసి ఇక్కడ వేసి మళ్ళీ ఆ తర్వాత అక్కడ పోదాం. ప్రస్తుతానికి కిటికీ ఒకటి మాత్రం ఉంది ఇక్కడ. ఇది మొదటి రూము. రెండో రూమ్లో పోదాం రండి. ఇప్పుడు మనం చూస్తున్నది రెండో రూమ్ ఇది. ఇక్కడ Rangini Mahal లోపల అనమాట ఇది ఉండేది. ఇది Rangini Mahal ఎదురుగా అయితే కానీ వంటశాల ఉంది. ఇక్కడ లోపల వేసి చూద్దాం రండి. అద్భుతంగా ఉంది ఈ వంటశాల అన్నమాట. చిమ్నీ చూడండి ఫస్ట్ పైన. ఇది బ్రిటిష్ వాళ్ళ కాలంలో అయితే కట్టించామని చెప్తున్నారు. చూద్దామండి. ఇక్కడ రెండు దాకా ఉన్నాయి రోళ్ళు. ఇక్కడ ఒక దారి ఉంది. ఇది ఫ్రెండ్స్, ఈ యొక్క Rangini Mahal వెనక వైపు ఇది. ఇది వంటశాలకు వెనక వైపు. ఇప్పుడు Rangini Mahal వెనక వైపు చూద్దాం రండి. దాని పోవాలా.
ఇది Rangini Mahal. ఇప్పుడు మనం చూస్తున్నాం కదా, ఇది Rangini Mahal. ఈ వెనక వైపు అనమాట. ఈ వెనక వైపు అయితే 3 అంతస్తులుగా ఉంది. పోయి వెనక వైపు చూద్దాం రండి. ఇది Rangini Mahal అనమాట. ఇది అంత కోట గోడలు. ఈ యొక్క రంగిని మహల్లో ఒక శాసనం కూడా ఉంది, అది కూడా చూద్దాం మనము. ఇక్కడ మనము ఒక శాసనం కూడా చూడవచ్చు. ఇది ఈ యొక్క కోట మొత్తం చూద్దామండి ఒకసారి. పురాతన కాలం నాటి కట్టడాలు అనమాట. చాలా అద్భుతంగా ఉంది. మొత్తము చెక్కతోనే కట్టారు, కింది నుంచి రాళ్ళతో కట్టినారు పైకి. చాలా బాగుంది. సున్నంతో ఏమో కట్టినారు. ఇది సున్నపు కోటలు. మనం పైకి కూడా వెళ్దామండి. ఇదే ఫ్రెండ్స్, ఇప్పుడు దాకా మనము గుర్రంకొండ కోటల యొక్క Rangini Mahal అయితే చూసినాం. లోపల ఈ బయట గోడలు, బయట వచ్చే గేట్ ఎంట్రన్స్, అలాగే గుర్రపుశాల ఒకటి ఉంది, అవి కూడా చూద్దాం మనం. మనం చూసే Rangini Mahal చూడు, ముందర ఏదైనా 2 అంతస్తులు ఉంది. ఈ యొక్క వెనక వైపు ఏదైనా 1, 2, 3 అంతస్తులు మొత్తం. ఈ Rangini Mahal వెనక వైపు అనమాట. ఇప్పుడు మనం చూసింది Rangini Mahal వెనక వైపు ఎంట్రన్స్లోనే వస్తుంది మనకి ఇక్కడ. ఇప్పుడు గోడలు చూద్దామండి. ఇంకా ఇక్కడ మనకు ఇటీవల జెండా కూడా ఎగరేసినారు. మన జెండా చూడండి. కోట గోడలు ఇవన్నీ, ఒక బురుజు కూడా ఉంది. ఈ యొక్క కోట గోడలు ఇవన్నీ మనం చూస్తున్నాం కదా. ఈ యొక్క కోట గోడలు ఇవన్నీ గోడలు అనమాట. ఇది Rangini Mahal. ఇక మనం వేసి ఇక గేటు, గుర్రపుశాల అవి రెండు చూడాలా, అవి కూడా చూద్దాము.
కోట. ఈ యొక్క కోట ఒకవేళ వర్షం నీళ్ళు వస్తే కన్నా ఒక కాలం అనమాట, ఇది ఆందా పోతాయి. మనము ఇది ఎంట్రన్స్ అనమాట. ఎంట్రన్స్ పక్కనే గుర్రపుశాల ఉంటుంది.